మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Sukumar Sukumar Allu Arjun Allu Arjun కాంబినేషన్ లో ప్రేక్షకుల ముందుకు వచ్చినటువంటి సూపర్ హిట్ చిత్రాలలో Arya సినిమా Arya Movie ఒకటి. దిల్ రాజు నిర్మాణంలో తెరకెక్కినటువంటి ఈ సినిమా నేటికీ సరిగ్గా విడుదలై ఇరవై సంవత్సరాలు పూర్తి అయింది. ఈ క్రమంలోనే Arya సినిమాకు సంబంధించిన పలు విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ సినిమా నేటికి ఇరవై సంవత్సరాలు కావడంతో Arya movie యూనిట్ రీయూనియన్ కూడా జరగనుంది. ఇదిలా ఉండగా తాజాగా ఈ సినిమాకు సంబంధించి ఒక వార్త వైరల్ గా మారింది. దిల్ రాజు నిర్మాణంలో నితిన్ హీరోగా నటించిన దిల్ సినిమాకు Sukumar గారు డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నారట. ఈ సినిమా హిట్ అయితే నీకు డైరెక్టర్ గా ఛాన్స్ ఇస్తాను, కథ సిద్ధం చేసుకోమని దిల్ రాజు దిల్ రాజు చెప్పడంతో Allari Naresh ను Allari Naresh దృష్టిలో పెట్టుకుని Arya సినిమా కథ రాశారట. అయితే ఈ సినిమా Allari Naresh వరకు వెళ్లలేదు. కానీ రవితేజ, ప్రభాస్, నితిన్ వంటి హీరోలతో ఈ సినిమా చేయాలని భావించారట. ఈ క్రమంలోనే Sukumar ఈ సినిమా కథతో ఈ హీరోల అందరిని సంప్రదించగా ఈ కథకు తాము సూట్ అవ్వమని చెప్పి ఈ హీరోలందరూ కూడా ఈ సినిమా కథను రిజెక్ట్ చేశారట. రిజెక్ట్ చేయడంతో ఫైనల్ గా Sukumar గారు Allu Arjun వద్దకు ఈ సినిమా కథ తీసుకువెళ్లగా ఈ సినిమా కథ నచ్చి వెంటనే బన్నీ ఓకే చెప్పారు. అలా ఇంతమంది హీరోలు ఈ హిట్ సినిమాని రిజెక్ట్ చేశారని తెలుస్తోంది. అయితే ఈ సినిమాతో Allu Arjun నటించిన రెండో సినిమాతోనే బ్లాక్ బాస్టర్ హిట్ అందుకొని స్టార్ హీరోగా మారిపోయారు. అప్పుడు మొదలైనటువంటి Sukumar బన్నీల బంధం పుష్ప సినిమా వరకు కొనసాగుతూ Allu Arjun pan India star హీరోగా మార్చేశారని చెప్పాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.